అదేవిధంగా నా తోటి రక్త బంధువులు, కుల సంఘాల నాయకులందరికీ పేరు పేరున, ఈ వేదిక మీద ఉండబడినటువంటి నా రక్త బంధువులందరికీ పేరు పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మొన్న గెస్ట్ హౌస్లో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడాము. ఎల్లన్న ఆధ్వర్యంలో 10 మంది కమిటీనేసి ఈ ఎస్సీ ఎస్టీ కేసులు నీరు గారిపోతున్నాయి, వీటిపైన అనేకమైనటువంటి ఈ జిల్లాలోనే కాదు, ఉమ్మడి జిల్లాలోనే కాదు, రాష్ట్రమంతలకు కూడా దళితులపైన, మాదిగలపైన, ఎస్సీ ఎస్టీలపైన దాడులు విపరీతంగా జరుగుతున్న ప్రభుత్వానికి మాత్రము చీమ కుట్టినట్టు కూడా కనపడలేదనేది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ప్రభుత్వాలు ఉంటాయి, పోతుంటాయి, 5 ఏళ్ళు మారుతాయి, 5 ఏళ్ళకి ఇంకో ప్రభుత్వాలు వస్తాయి. ఏ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు సంబంధించినటువంటి జనాభా ప్రాతిపదికరంగా 100కి 80% ఉన్న ఓట్లతోనే మీరు గద్దెనెక్కుతున్నారు. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. ప్రజాప్రతినిధులు ప్రభుత్వాలను కూల్చడానికి కూడా, గెలిపించడానికి కూడా ఈ కుల సంఘాలందరూ కూడా వీళ్ళ ఓట్లే మీకు చాలా ఇంపార్టెంట్ అయిన ఓట్లు అని చెప్పని కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇంతమంది ప్రజాప్రతినిధులు ఇక్కడ వచ్చిన మన కుల సంఘాల నాయకులు ఒక పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ నుంచి విలువ ఇవ్వడం లేదంటే మీకు కూడా ఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ మేము SC ST vigilance monitoring committee సభ్యులుగా ఉన్నప్పుడు ఇద్దరు డిఎస్పీలని మెమోలు ఇచ్చి సస్పెండ్ చేపివ్వడం జరిగింది. ఇప్పుడున్న ఎల్లన్న గారు వీళ్ళతోటి ఇంకా కొంతమంది SC ST vigilance monitoring committee సభ్యులు మీ మీటింగులో కలెక్టర్ ఎస్పీ గారి మీటింగులో ఖచ్చితంగా ఈ పోలీసుల పైన ఎవరైతే మనకి మన కుల సంఘాలకి విలువీయకుండా సహకరించకుండా ఉండబడినటువంటి వారి భర్తం పట్టే విధంగా మీరు మీటింగులో ఖచ్చితంగా ఫాలో కాండి. మీకు సపోర్ట్గా ఈ కుల సంఘాలే కాదు, మొత్తం రాష్ట్రం మన జిల్లాలో ఉండబడిన ఇంకా మన వేదిక రానటువంటి కుల సంఘాలు కూడా నిన్ను మనం రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ కలిసికట్టుగా ఉద్యమాన్ని ప్రారంభిద్దాము. ఎస్సీ ఎస్టీ కేసుల్ని నీరుగాస్తే చట్టము మన అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి దాన్ని మీరు అమలు చేయకపోతే ఖచ్చితంగా మధ్యలో ఇబ్బంది పడతారు. ఏదైతే మీరు గెలిచారో ఆ గెలిచిన దానికి పూర్తి కారణాలు మా ఎస్సీ ఎస్టీలేనని చెప్పని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటివి ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఖచ్చితంగా మీకు ఇంతకు ముందే చెప్పాం, ఇప్పుడు కూడా చెబుతున్నాము. మీరు ఎక్కడైతే దాడులు జరుగుతాయో అక్కడ ఎస్పీ గారు, కలెక్టర్ గారు పల్లె నిద్ర చేయాలని చెప్పని కూడా ఈ సభ నుంచి మీకు మేము విన్నవిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి మిత్రులకు, ఇక్కడ ఉండబడినటువంటి ప్రెస్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా నా తోటి రక్త బంధువులు, కుల సంఘాల నాయకులందరికీ పేరు పేరున, ఈ వేదిక మీద ఉండబడినటువంటి నా రక్త బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మొన్న గెస్ట్ హౌస్లో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడాము. ఎల్లన్న ఆధ్వర్యంలో 10 మంది కమిటీనేసి ఈ ఎస్సీ ఎస్టీ కేసులు నీరు గారిపోతున్నాయి, వీటిపైన అనేకమైనటువంటి ఈ జిల్లాలోనే కాదు, ఉమ్మడి జిల్లాలోనే కాదు, రాష్ట్రమంతలతో కూడా దళితులపైన, మాదిగలపైన, ఎస్సీ ఎస్టీలపైన దాడులు విపరీతంగా జరుగుతున్న ప్రభుత్వానికి మాత్రము చీమ కుట్టినట్టు కూడా కనపడలేదనేది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ప్రభుత్వాలు ఉంటాయి, పోతుంటాయి, 5 ఏళ్ళు మారుతాయి, 5 ఏళ్ళకి ఇంకో ప్రభుత్వాలు వస్తాయి. ఏ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు సంబంధించినటువంటి జనాభా ప్రాతిపదికరంగా 100కి 80% ఉన్న ఓట్లతోనే మీరు గద్దెనెక్కుతున్నారు. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. ప్రజాప్రతినిధులు ప్రభుత్వాలను కూల్చడానికి కూడా, గెలిపించడానికి కూడా ఈ కుల సంఘాలందరూ కూడా వీళ్ళ ఓట్లే మీకు చాలా ఇంపార్టెంట్ అయిన ఓట్లు అని చెప్పని కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇంతమంది ప్రజాప్రతినిధులు ఇక్కడ వచ్చిన మన కుల సంఘాల నాయకులు ఒక పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ నుంచి విలువ ఇవ్వడం లేదంటే మీకు కూడా ఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ మేము SC ST vigilance monitoring committee సభ్యులుగా ఉన్నప్పుడు ఇద్దరు డిఎస్పీలని మెమోలు ఇచ్చి సస్పెండ్ చేపివ్వడం జరిగింది. ఇప్పుడున్న ఎల్లన్న గారు, ఈయనతోటి ఇంకా కొంతమంది SC ST vigilance monitoring committee సభ్యులు మీ మీటింగులో, కలెక్టర్ ఎస్పీ గారి మీటింగులో ఖచ్చితంగా ఈ పోలీసుల పైన ఎవరైతే మనకి మన కుల సంఘాలకి విలువీయకుండా సహకరించకుండా ఉండబడినటువంటి వారి భర్తం పట్టే విధంగా మీరు మీటింగులో ఖచ్చితంగా ఫాలో కాండి. మీకు సపోర్ట్గా ఈ కుల సంఘాలే కాదు, మొత్తం రాష్ట్రం మన జిల్లాలో ఉండబడిన ఇంకా మన వేదిక రానటువంటి కుల సంఘాలు కూడా నిన్ను మనం రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ కలిసికట్టుగా ఉద్యమాన్ని ప్రారంభిద్దాము. ఎస్సీ ఎస్టీ కేసుల్ని నీరుగాస్తే చట్టము మన అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి దాన్ని మీరు అమలు చేయకపోతే ఖచ్చితంగా మధ్యలో ఇబ్బంది పడతారు. ఏదైతే మీరు గెలిచారో ఆ గెలిచిన దానికి పూర్తి కారణాలు మా ఎస్సీ ఎస్టీలేనని చెప్పనని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటివి ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఖచ్చితంగా మీకు ఇంతకు ముందే చెప్పాం, ఇప్పుడు కూడా చెబుతున్నాము. మీరు ఎక్కడైతే దాడులు జరుగుతాయో అక్కడ ఎస్పీ గారు, కలెక్టర్ గారు పల్లె నిద్ర చేయాలని చెప్పని కూడా ఈ సభ నుంచి మీకు మేము విన్నవిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి మిత్రులకు, ఇక్కడ ఉండబడినటువంటి ప్రెస్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. వాళ్ళు ఖచ్చితంగా చట్టాన్ని నిర్లక్ష్యంగా ఇంప్లిమెంట్ చేయకుండా నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తే మాత్రము ఎలాంటి పోలీస్ అధికారి అయినా, ఎస్పీ అయినా, డిఐజీ అయినా, తర్వాత డిఎస్పీ గారైనా, ఎవరినైనా కానీ మెమోలు కాదు, వాళ్ళు ఖచ్చితంగా లీగల్గా ఫైట్ చేసి వాళ్ళ మీద శిక్ష ఖచ్చితంగా వేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు మన మందల రమేష్ గారు, తర్వాత ఎస్సీ జనసంఘం కుల్లాయప్ప గారు, తర్వాత మన సీనియర్ ఎంఆర్పిఎస్ జిల్లా రాయలసీమ అధ్యక్షులు అక్లబ్ గారు, వీళ్ళందరూ ఇచ్చేసినారు. వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మన రాజేష్ వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మన తిరుపాల్ గారు కూడా ఈ వేదికకి రావడం జరిగింది, వాళ్ళకు కూడా స్వాగతం తెలుపుతూ ఇప్పుడు మన భారతీయ జైభీం వ్యవస్థ
జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీల పైన, సమాజంలో పీడింపబడుతున్నటువంటి వర్గాలపైన జరుగుతున్నటువంటి ఈ దాడులను నిరసిస్తూ మన గౌరవనీయులు ఎల్లన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా రెండే రెండు విషయాలు చెప్తాను, ఎక్కువసేపు ఇంకా చాలా మంది ఉన్నారు మాట్లాడేవాళ్ళు. అయ్యా, పోలీస్ వ్యవస్థకు ఒకటే విన్నవించుకుంటున్నాము. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కానీ, ఈ భారతదేశంలో అత్యున్నతమైనటువంటి అధికారి రాష్ట్రపతి కానీ, ప్రధానమంత్రి కానీ, మంత్రిమండలి కానీ, ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, గవర్నర్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, యూపీఎస్సీ నుంచి వచ్చే ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, డిఐజీలు కానీ, డీజీపీలు కానీ, పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో అవన్నీ కూడా కేవలం బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే నియమించబడ్డారన్న ఒక విషయం గుర్తుపెట్టుకోండి ప్లీజ్. ఎందుకంటే ఆనాడు ఎవరైతే పీడింపబడుతున్నారో, బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే పీడింపబడుతున్నాయో అవన్నీ అనలైజ్ చేసుకొని ఎక్కడైతే పీడింపబడుతున్నారో, ఏ వర్గం అయితే పీడింపబడుతుందో ఆ వర్గానికి మనము రాజ్యాంగం ద్వారా, చట్టం ద్వారా న్యాయం కల్పించాలనే ఒక సంకల్పంతో రాసినటువంటి రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్. ఈ రోజు చట్టం ఎక్కడ పోతుంది? ఎస్సీ ఎస్టీల పైన కానీ, వికలాంగుల పైన కానీ, మహిళల పైన కానీ జరుగుతున్నటువంటి దాడులకు దానికి అనుగుణంగా, దానికి అనుసరించి చట్టాలని మనము అర్జీలో మెన్షన్ చేస్తే కూడా ఈ రోజు ఆ అర్జీలో ఉన్నటువంటి చట్టాలను మీరు ఎందుకు పొందుపరచలేదని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. ఏమండి, ఒక మహిళ వికలాంగురాలు, మహిళ వికలాంగుడు అయినటువంటి కూడేరు మండలం జల్లిపల్లి గ్రామంలోన హింసించి క్రూరంగా వాళ్ళని ప్రతి క్షణము వాళ్ళ పైన దాడి చేస్తా అంటే వాళ్ళ పైన డిఎస్పీ గారు ఫాల్స్ అని రాస్తారా? మీరు చూసారా వాళ్ళు హింసించిండేది? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు హృదయం ఉంటే, ఒక మహిళ వికలాంగుడు వికలాంగురాల పైన జరిగినటువంటి ఆ దాడికి నిరసనగా వాళ్ళు కేసు పెడితే వాళ్ళు ఫాల్స్ కేసు అని రాస్తారా? ఇంకో విషయం ఏమంటే, ఈ మధ్య కాలంలో ఇన్ని చట్టాలైనా స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయినప్పటికీ మన ఐదుకల్ల గ్రామంలోన పీర్ల చావిడిలోకి ఒక ఎస్సీ క్యాండిడేట్ పోతే చింతపండు చిల్లు పంపించినారు. అంటే బట్టలు ఊడి తీసుకొట్టినారు. అంటే మనం ఎక్కడ పోతుంది చట్టాలు?
మళ్ళా సెట్టూరు మండలంలోన దాదాపు అంటే ఒక 100-150 మంది వాడి కిందికి వేసుకొని ఒక ఎస్సీ, ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ ఒక వ్యక్తిని కిందికి వేసుకొని తొక్కితే వాళ్ళ పైన కేవలం బైండ్ ఓవర్ పెడతారా మీరు? రిమాండ్కి పెట్టరా? సబ్ జైలుకి పంపరా? ఇట్లా బైండ్ ఓవర్ పెడితే ఈ రోజు బైండ్ ఓవర్ పోతారు. వాడిని ఏముందిలే ఆయన ఆయన వెనక మళ్ళీ ఒకటి పెడదామంట, మళ్ళీ ఒకటి ఇప్పుడు కొట్టారు, మళ్ళా కొట్టుదాము, మళ్ళా నరకదాం అనేటట్లు వస్తుంది. దయచేసి పోలీస్ వ్యవస్థ కానీ ఒక ఉన్నతమైనటువంటి అధికారులు అందరికీ కానీ ఇంకోసారి మనవి చేస్తున్నాను, దయచేసి రాజ్యాంగాన్ని కాలరాసేక మీరెవరు? రాజ్యాంగం ఏ విధంగా అయితే ఇచ్చిందో, రాజ్యాంగం ఏ ఆర్టికల్స్ అయితే ఇచ్చిందో, చట్టం ఏం చెబుతుందో అది ఫాలో కాండి. రేపొద్దున మాకేదో జరుగుతుంది, మేమేదో అన్ని ఇడిచిపెట్టి ఉద్యమాలు చేస్తాము, మా ఇక్కడ సమాజంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తామని కాదు. రేపొద్దున ఏ అధికారంలో ఉన్నారైతే, ఏ అధికారంలో ఉన్నా కూడా ఈ చట్టం కానీ ఈ రాజ్యాంగం కానీ మీకు కూడా వర్తిస్తుందన్న సంగతి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ అవకాశం అందించినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
SC, ST, BC, minority ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం సమగ్ర చేయాలని చెప్పేసి మహాధర్నా కార్యక్రమం నిర్వహించినటువంటి మ్యాండటరీ కమిటీ నంబర్ ఎల్లన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి ఎల్లన్న గారిని చూస్తున్నారు. ఆయన ఎక్కడే కానీ అలుపెరక్కోకుండా మ్యాండటరీ కమిటీ తరఫున ఎక్కడ దాడులు జరిగినా అటెండ్ అయ్యి ఆ సమస్యని పరిష్కారాలు చేస్తున్నారు. ధన్యవాదాలు అన్న ప్రత్యేకంగా. ఇక్కడ భారతదేశంలో మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరం జీవిస్తున్నాం. ఇక్కడ మందకృష్ణ మాదిగ గారు ఉద్యమంలోకి వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఎస్సీలు అంటేనే, ఎస్సీ బిడ్డలు ఎస్టీ ఎస్టీ కేసులు అంటేనే పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక దడ పుట్టేది. ఇవి రాంగ్ రాంగ్గా నిర్వీర్యం అయిపోయినాయి. ఎందువలనంటే ఈ భారతదేశంలో మహారాజులైనటువంటి మనము, ఈ భారతదేశానికి మూలవాసులైనటువంటి మనము, ఎప్పుడైతే ఈ భారతదేశానికి ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఎప్పుడైతే బ్యాక్ ఉండి ఈ బీజేపీ కాంగ్రెస్ని ఎప్పుడైతే వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారో ఆ రోజు నుంచి ఇక్కడ జరుగుతున్నది మూలవాసులకి ఆర్ఎస్ఎస్లకే ఈ భారతదేశంలో పెద్ద యుద్ధం జరుగుతుంది. మరి ఇంత పెద్ద యుద్ధంలో వీళ్ళంటే ఎస్సీ ఎమ్మెల్యేలు కావచ్చు, బీసీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, తర్వాత పోలీస్ యంత్రాంగం కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీలు కావచ్చు, వీళ్ళందరూ కేవలము ఈ రాజకీయంలో ఉన్నటువంటి పావు బొమ్మలు, ఈ పావు బొమ్మలు ఏం చేస్తాయంటే ఎవరైతే ప్రశ్నించే గొంతులు ఉంటాయో, ఎవరైతే ఉద్యమాలు చేసి ఈ బడుగు బలహీన వర్గాల వైపున ఉంటాయో, ఈ పావుల వల్ల ముఖ్యంగా పోలీసు యంత్రాంగం ద్వారాగా ప్రశ్నించే గొంతులని నొక్కే విధంగా తయారు చేస్తున్నాయి ఈ పాలక వర్గాలు. మళ్ళీ ఈ పాలక వర్గాలకి మనము ఎప్పుడు 5 ఏళ్ళకు ఒకసారి ఒక ఓటు అనేది వస్తుంది. 5 సంవత్సరాలకు ఓటు వచ్చినప్పుడు మనం సరైన పద్ధతిలో సరైన నాయకులకు ఎన్నుకోకపోతే ఇది తరతరాలుగా మనము మన ఆడపిల్లలు, తర్వాత మన బడుగు బలహీన వర్గాలు, తర్వాత ఎవరైతే భూమి లేని నిరుపేదలు, నిరంతరము అన్ని వర్గాలపైన దాడులు జరుగుతూనే ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ దేశంలో మనము మహారాజులమని ఏ రోజైతే తెలుసుకుంటామో ఆ రోజు ఏ రోజైతే మనం రాజ్యాధికారాన్ని ప్రయత్నిస్తామో, మరీ ముఖ్యంగా ఎస్సీ నాయకులు చెప్తున్నా, ఎంపీలకి నేను ఈ సభామూలకంగా ఎవరైతే టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇతరాంధ్ర పార్టీలు ఏవైనా ఉండొచ్చు, కానీ ఒక దళిత కుటుంబానికి జరిగిందంటే, ఒక బడుగు బలహీన కుటుంబానికి జరిగిందంటే వైసీపీలో దాడులు జరిగితే టీడీపీ వాళ్ళు ప్రశ్నించరు, టీడీపీలో దాడులు జరిగితే బీజేపీ వాళ్ళు ప్రశ్నించరు, బీజేపీలో దాడులు జరిగితే తర్వాత ఇతరాంధ్ర పార్టీలు ప్రశ్నించవు. అంటే ఏ పార్టీలో ఉన్న ఎస్సీ నాయకులైనా కూడా ముఖ్యంగా నేను తెలియజేస్తున్నది ఫస్ట్ జాతి కోసం ఎంతటి వరకైనా ఉద్యమం చేయండి. తర్వాత పొలిటికల్ అనేది ఏదైనా రాజకీయ కక్షలపూర్వకంగా వైసీపీ టీడీపీ వాళ్ళు తిట్టుకుంటే వారు వారు తిట్టుకొని వారు చేసుకొని తప్ప ఒక జాతికి నిజంగా అక్కడ ఎస్సీలకి నిజంగా అన్యాయం జరిగినా కూడా ఇక్కడ ఉన్నటువంటి టీడీపీలో ఎస్సీ సెల్లులు కావచ్చు, బీసీ సెల్లులు కావచ్చు ప్రశ్నించరు. ఇది ఎంతవరకు సమాజం? ఇవన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎలక్షన్లో కీలకంగా ఈ ప్రజా సంఘాల ఉద్యమకారులు, నా తోటి రక్త బంధువులు ప్రతి ఒక్కరు కలిసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఐక్యత ఉద్యమాలు ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఎక్కడే కానీ ఈ ఐక్యత ఉద్యమాలు ఉండవు కాబట్టి ప్రతి ఒక్కరము సంఘటితమై ముందుకు వెళ్ళాలని చెప్పేసి జై భీమ్, జై భారత్. SC ST BC minority ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం సమగ్ర చేయాలని చెప్పేసి మహాధర్నా కార్యక్రమం నిర్వహించినటువంటి మ్యాండటరీ కమిటీ నంబర్ ఎల్లన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి ఎల్లన్న గారిని చూస్తున్నారు. ఆయన ఎక్కడే కానీ అలుపెరుక్కోకుండా మ్యాండటరీ కమిటీ తరఫున ఎక్కడ దాడులు జరిగినా అటెండ్ అయ్యి ఆ సమస్యని పరిష్కారాలు చేస్తున్నారు. ధన్యవాదాలు అన్న ప్రత్యేకంగా. ఇక్కడ భారతదేశంలో మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరం జీవిస్తున్నాం. ఇక్కడ మందకృష్ణ మాదిగ గారు ఉద్యమంలోకి వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఎస్సీలు అంటేనే, ఎస్సీ బిడ్డలు ఎస్సీ ఎస్టీ కేసులు అంటేనే పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక దడ పుట్టేది. ఇవి రాంగ్ రాంగ్గా నిర్వీర్యం అయిపోయినాయి. ఎందువలనంటే ఈ భారతదేశంలో మహారాజులైనటువంటి మనము, ఈ భారతదేశానికి మూలవాసులైనటువంటి మనము ఎప్పుడైతే ఈ భారతదేశానికి ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఎప్పుడైతే బ్యాక్ ఉండి ఈ బీజేపీ కాంగ్రెస్ని ఎప్పుడైతే వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారో ఆ రోజు నుంచి ఇక్కడ జరుగుతున్నది మూలవాసులకి ఆర్ఎస్ఎస్లకే ఈ భారతదేశంలో పెద్ద యుద్ధం జరుగుతుంది. మరి ఇంత పెద్ద యుద్ధంలో వీళ్ళంటే ఎస్సీ ఎమ్మెల్యేలు కావచ్చు, బీసీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, తర్వాత పోలీస్ యంత్రాంగం కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీలు కావచ్చు, వీళ్ళందరూ కేవలము ఈ రాజకీయంలో ఉన్నటువంటి పావు బొమ్మలు. ఈ పావు బొమ్మలు ఏం చేస్తాయంటే ఎవరైతే ప్రశ్నించే గొంతులు ఉంటాయో, ఎవరైతే ఉద్యమాలు చేసి ఈ బడుగు బలహీన వర్గాల వైపున ఉంటాయో, ఈ పావుల వల్ల ముఖ్యంగా పోలీసు యంత్రాంగం ద్వారాగా ప్రశ్నించే గొంతులని నొక్కే విధంగా తయారు చేస్తున్నాయి ఈ పాలక వర్గాలు. మళ్ళీ ఈ పాలక వర్గాలకి మనము ఎప్పుడు 5 ఏళ్ళకు ఒకసారి ఒక ఓటు అనేది వస్తుంది. 5 సంవత్సరాలకు ఓటు వచ్చినప్పుడు మనం సరైన పద్ధతిలో సరైన నాయకులకు ఎన్నుకోకపోతే ఇది తరతరాలుగా మనము మన ఆడపిల్లలు, తర్వాత మన బడుగు బలహీన వర్గాలు, తర్వాత ఎవరైతే భూమి లేని నిరుపేదలు నిరంతరము అన్ని వర్గాలపైన దాడులు జరుగుతూనే ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ దేశంలో మనము మహారాజులమని ఏ రోజైతే తెలుసుకుంటామో ఆ రోజు ఏ రోజైతే మనం రాజ్యాధికారాన్ని ప్రయత్నిస్తామో, మరీ ముఖ్యంగా ఎస్సీ నాయకులు చెప్తున్నా, ఎంపీలకి నేను ఈ సభామూలకంగా ఎవరైతే టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇతరాంధ్ర పార్టీలు ఏవైనా ఉండొచ్చు, కానీ ఒక దళిత కుటుంబానికి జరిగిందంటే, ఒక బడుగు బలహీన కుటుంబానికి జరిగిందంటే వైసీపీలో దాడులు జరిగితే టీడీపీ వాళ్ళు ప్రశ్నించరు, టీడీపీలో దాడులు జరిగితే బీజేపీ వాళ్ళు ప్రశ్నించరు, బీజేపీలో దాడులు జరిగితే తర్వాత ఇతరాంధ్ర పార్టీలు ప్రశ్నించావు. అంటే ఏ పార్టీలో ఉన్న ఎస్సీ నాయకులైనా కూడా ముఖ్యంగా నేను తెలియజేస్తున్నది ఫస్ట్ జాతి కోసం ఎంతటి వరకైనా ఉద్యమం చేయండి. తర్వాత పొలిటికల్ అనేది ఏదైనా రాజకీయ కక్షలపూర్వకంగా వైసీపీ టీడీపీ వాళ్ళు తిట్టుకుంటే వారు వారు తిట్టుకొని వారు చేసుకొని తప్ప ఒక జాతికి నిజంగా అక్కడ ఎస్సీలకి నిజంగా అన్యాయం జరిగినా కూడా ఇక్కడ ఉన్నటువంటి టీడీపీలో ఎస్సీ సెల్లులు కావచ్చు, బీసీ సెల్లులు కావచ్చు, ప్రశ్నించారు. ఇది ఎంతవరకు సమాజం? ఇవన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎలక్షన్లో కీలకంగా ఈ ప్రజా సంఘాల ఉద్యమకారులు, నా తోటి రక్త బంధువులు ప్రతి ఒక్కరు కలిసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఐక్యత ఉద్యమాలు ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఎక్కడే కానీ ఈ ఐక్యత ఉద్యమాలు ఉండవు కాబట్టి ప్రతి ఒక్కరము సంఘటితమై ముందుకు వెళ్ళాలని చెప్పేసి జై భీమ్, జై భారత్.